నమస్తే అండి, welcome to our channel. మనతో ఈరోజు జిఎంఎస్ ఫౌండేషన్ అధినేత మరియు మహిళా కాంగ్రెస్ పార్టీ లీడర్ గంగుల అంజలి గారు ఉన్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. చాలా బాగున్నాను.
అంటే మా ముందు ఇప్పుడు ఒక బిజినెస్ ఉమెన్ నుంచి ఒక పాలిటిక్స్ సైడ్ వచ్చిన ఒక లీడర్ ని మేము చూస్తున్నాము. అసలు ఎలా మేడం ఒక బిజినెస్ నుంచి పాలిటిక్స్ సైడ్ మీ రాజకీయ ప్రయాణం అనేది ఎలా జరిగింది?
ఓకే. బిజినెస్ కన్నా బిఫోర్ నేను ఆల్రెడీ రాజకీయంలో ఉన్నాను. ఆ విషయము హైదరాబాద్ ప్రజలకు తెలియదు.
ఓ ఓకే
యాక్చువల్లీ ఎందుకంటే టూ థౌజండ్ ఫైవ్లోనే నేను సో నామినేషన్ నామినేటెడ్ వేయటం జరిగింది టీడీపీ తరపున.
okay ఓకే
సో ఆల్రెడీ నా చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీలో అందరూ టీడీపీ ఫ్యామిలీ.
ఓకే
సో టీడీపీలో ఉన్నప్పుడే ఒక మహిళా రిజర్వేషన్ రావటం వల్ల వార్డ్ మెంబర్గా నేను నామినేషన్ వేయటం జరిగింది టూ థౌజండ్ ఫైవ్లో.
okay ఓకే అంటే మళ్ళీ పాలిటిక్స్ నుంచి మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి బిజినెస్ లోకి వచ్చారా?
ఆ తర్వాత బిజినెస్ నేర్చుకున్నా, బిజినెస్లోకి వచ్చాను.
మళ్ళీ పాలిటిక్స్ ఎలా?
మళ్ళీ పాలిటిక్స్ అంటే యాక్చువల్లీ టూ థౌజండ్ ఫైవ్లో నేను కంటెస్టెడ్ అప్పుడు చేశాను, నామినేట్ చేశాను. కొంచెం గ్యాప్ తోటి నేను అప్పుడు నేను ఓడిపోవటం జరిగింది.
ఓకే
తర్వాతకి నేను బిజినెస్లో ఎంటర్ అయ్యాను. బిజినెస్ నేను చేస్తూ ఉన్న టైంలో ఈ పది సంవత్సరాల్లో ప్రభుత్వంలో నా పార్టీ ఎక్కడ కనిపించలేదు. బట్ టీడీపీ కానీ అండ్ కాంగ్రెస్ కానీ. సో అలాంటప్పుడు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఉండేది. ఈ బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే ఇప్పుడు మేము ఆల్రెడీ మా బ్లడ్లోనే ఉంది ఫస్ట్ నుంచి టీడీపీ అనేది.
ఓకే
అలాంటప్పుడు గత ప్రభుత్వం ఏముంది, బీఆర్ఎస్ ఉంది. సో అపోజిట్ పార్టీ ఉంది కాబట్టి మాకు నాకు దాంట్లోకి వెళ్ళటం ఇష్టం లేక బట్ ఆ టెన్ ఇయర్స్ నేను బిజినెస్ మీద ఫోకస్ చేశాను.
ఓకే ఓకే
మళ్ళీ ఎప్పుడైతే మా గవర్నమెంట్ మా సీనియర్ నాయకుడు రేవంత్ రెడ్డి అన్న, వీర అభిమాని నేను, అన్న టీడీపీ నుంచి గవర్నమెంట్కి ఎప్పుడైతే వచ్చాడో మళ్ళీ నేను అక్కడి నుంచి స్టార్ట్ చేశాను.
అంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రియ శిష్యుడైన రేవంత్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి కాంగ్రెస్ లోకి వెళ్ళారా మీరు?
అంతే కదండి, మా ఆల్రెడీ ఆల్మోస్ట్ టీడీపీలో ఉన్న వాళ్ళందరూ మా సీనియర్ నాయకుడు ఎటు అడుగేస్తే మేము కూడా వాళ్ళ వెనకాల వేయాలి కాబట్టి.
ఒకవేళ రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ లోకి వెళ్ళుంటే
అప్పుడు ఏం జరిగేదో తెలియదు.
ఓకే, అసలు వెళ్ళే ఛాన్స్ ఉండేదా?
యా, ప్రజల పాలన కాబట్టి వెళ్ళే ఛాన్స్ లేదండి, లేదు.
Okay
ఎందుకంటే ఆ మనకు గవర్నమెంట్ టీడీపీ ఎంత అభిమానమో ప్రజలకి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కూడా అంతే అభిమానం. ఎందుకు అంటే మన ఇందిరమ్మ రాజ్యం అనేది గతంలో నేను చూడలేదు. సో నేను పుట్టినప్పుడు కూడా అప్పటి నుంచి ఇందిరమ్మ రాజ్యం అనేది ఉంది. ఎందుకంటే నాకు బాగా గుర్తు. సో ఇందిరాగాంధీ పుట్టిన తను చనిపోయిన డేటు అండ్ నేను పుట్టిన డేటు ఒక్కటే.
ఓ
సో, తనది ఆ డేట్‌లో నాకు బాగా నాకొక మెమోరీ. బట్ దాన్ని బట్టి ఆ టీడీపీ నుంచి మా నాయకుడు కాంగ్రెస్‌కి రాబట్టికి మేము గూడా ఎళ్ళడం జరిగింది.
ఓకే. ఇప్పుడు ఒక ఉమెన్ అన్నాక పెళ్లి, పిల్లలు, లైఫ్ స్టైల్ అనేది చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది.
అవును.
అటువంటిది మీరు ఈ వర్క్ లైఫ్ ని, ఈ పొలిటికల్ లైఫ్ ని అండ్ బిజినెస్ లైఫ్ ని ఎలా లీడ్ చేస్తున్నారు?
ఇప్పుడు మహిళలు ప్రతి ఒక్కరికి నేనేం చెప్తానంటే, మహిళలు వంటింటికే పరిమితం కాదు. హౌస్ హౌస్ వైఫ్‌గా ఉండకూడదు. సో, మహిళలు ఈ రోజులల్లో అప్పుడు జనరేషన్ వేరు. మన అమ్మ మా అమ్మ కాలం జనరేషన్ వేరు. ఇప్పుడు వేరు. సో, ఇప్పుడు ఉన్న నా జనరేషన్‌కొచ్చేసి జాబులు చేస్తున్నారు. పాలిటిక్స్‌లో ఉన్నారు. బిజినెస్ వుమెన్స్ ఉన్నారు. ఆల్ రౌండర్‌లో వుమెన్స్ ఉన్నారు. బట్ నేనున్నాను. నాతో పాటు మిగతా ఉన్న వుమెన్స్‌ని కూడా తీసుకొస్తున్నాను. ప్రతి ఒక్కరు మహిళలు వంటింటికే పరిమితం కాకుండా సమాజంలో ఒక వర్క్ తోటి, ఒక వృత్తితోటి, రాజకీయ పరంగా గాని ఎట్లనైనా సరే వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ రావాలి.
ఓకే మేడం, మీరు ఇప్పుడు బీఆర్ఎస్ లో పదేళ్లు కూడా మీరు భరించానంటున్నారు. అంటే నేను వెళ్ళలేదు, నాకు ఇష్టం లేదని చెప్పేసి.
యాహ్!
సో ఇప్పుడు మీరు కాంగ్రెస్ లోకి వచ్చారు అంటే మీరు ఇప్పుడు సాటిస్ఫైడ్ గా ఉన్నారా?
అవును. హ్యాపీ.
ఫుల్.
ప్రజల పాలన, ప్రజల కోసం పనిచేస్తున్నాము.
ఓకే
అంతకన్నా ఎక్కువేం కావాలి?
ఓకే అండ్ ముఖ్యంగా మీకు వన్ ఇయర్ అయింది కాబట్టి కాంగ్రెస్ కి congratulation, successful గా కంప్లీట్ చేశారు.
Thank you. Thank you so much అమ్మా మీకు కూడా.
యా, సో ఇప్పుడు ఈ కాంగ్రెస్ లో కూడా ఈ వన్ ఇయర్ లో అన్ని మిశ్రమ స్పందనలు అనేవి మనకి వినిపించాయి.
ఓకే.
కొంతమంది వచ్చేసి నెగిటివ్ టాక్, కొంతమంది వచ్చేసి పాజిటివ్ టాక్.
అవును.
ఇవన్నీ దేని వల్ల వచ్చాయో మీకు కూడా తెలుసు.
అవును.
సో ఈ వీటికి మీరేం సమాధానం చెప్తారు?
అది ప్రతిపక్ష నాయకులు బురద జల్లడం ప్రయత్నం అది.
ఓకే
ప్రతి ఒక్క దాంట్లో ఉంటది. బిజినెస్ అయినా, రాజకీయమైనా. ఎదుటి వాళ్ళు ఎదుగుతుంటే తొక్కేయాలనేది ఎవరికైనా ఉంటది.
ఓకే
సో, అలాంటిది వాళ్ళు పది సంవత్సరాల పాలన వాళ్ళు చేశారు. పది సంవత్సరాలు ఈ కుర్చీలో కూర్చొని ఈరోజు నన్ను దించేసి వేరే వాళ్ళొచ్చి కూర్చుంటే నా కడుపులో మంట ఎంత ఉంటది?
ఓకే
కదా! సో, అదే విధంగా అపోజిట్ పార్టీ వాళ్ళు మా మీద బురద జల్లుతున్నారు.
ఓకే ఆ కడుపులో మంట ఇప్పుడు ఈనో కింద మందిస్తున్నారా మీరు? ఇప్పుడు ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ ఫ్లెక్సీల గొడవ కూడా ఎక్కువైపోయింది కదా.
వంద శాతం.
అంటే ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అన్ని లక్షల కోట్లు ఎలా అయితే తెచ్చారో మన తెలంగాణకి, సో కేటీఆర్ గారికి కడుపు మండుతుంది ఈనో అని చెప్పేసి ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు వేస్తున్నారు.
అవును. సో, అది నిజమే గదండీ!
ఇది అసలు ఎంత ఎంత వరకు అండి న్యాయం ఇది?
అది నిజమే గదండీ!
ఓకే,
ఇప్పుడు ఆహ్, ఓటమి, గెలుపనేది సహజం. కదా!
అవును.
సో, అలాంటప్పుడు పది సంవత్సరాలు మా ప్రభుత్వం ఎంత బాధపడుంటది? మా ప్రజలు ఎంత బాధపడుంటారు? మా నాయకులు.
మా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు, వాళ్ళకెంత బాధ అనిపిస్తది. టెన్ ఇయర్స్ మేము ఓపిక పట్టాం కదా! కనీసం మా గవర్నమెంట్ వచ్చేసి పట్టునని ఫైవ్ ఇయర్స్ అవ్వలేదు కదా అండి. జస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయి థర్టీన్ మంత్స్, పదమూడు నెలలు కాలేదు. పదమూడు నెలలు ఫస్ట్ సీఎం గారు విన్ అయిన కాంచి two thousand twenty four December నుంచి వాళ్ళు అదే ఏడుపు.
దావోస్ పర్యటన వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఇన్ని కోట్లని మనకి మన తెలంగాణ రాష్ట్రానికి తెచ్చారు.
అవునండి.
సో దాన్ని చూసి కేటీఆర్ గారు మీరు నెంబర్స్ చూపించడం కాదు, మాకు పాలన చేసి చూపించండి, మీరు ఎక్కడెక్కడ ఏమేం పెట్టారో చూపించండి అనే సవాల్ విసురుతున్నారు కదా, దీని మీద మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనకు ఎన్ని కోట్లు తీసుకొచ్చుతున్నారు అంటే ఆల్రెడీ మొన్ననే తీసుకొచ్చారు. అంతకుముందు ఫస్ట్ తీసుకొచ్చింది ఆల్రెడీ మన సిక్స్ గ్యారంటీలు అమల్లో చేశారు. సిక్స్ గ్యారంటీలు వన్ బై వన్ చేస్తూనే వస్తున్నాము. Two unit current bill free అనేసి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గ్యాస్ అనేసి, మహిళలకు ఫ్రీ బస్సులు అనేసి, వన్ బై వన్ రైతుల ఖాతాలలో మనకు వాళ్ళకి రైతు భరోసా ఇవ్వటం కానీ అట్లా చేసి చూపిస్తూనే ఉన్నాం కదా. సో మనము గవర్నమెంట్ వచ్చేసి వన్ ఇయర్ థర్టీన్ మంత్స్ అయింది. వన్ ఇయర్ లో ఆల్రెడీ మనం అమల్లో తీసుకొచ్చిన ప్రతి ఒక్క పని అనేది ప్రజలే చూస్తున్నారు. మీ ఛానల్స్ కానీ ఎనీ ఛానల్స్లలో కూడా ట్రోల్ అయితేనే ఉన్నాయి. ఇంకా వన్ ఇయర్ కాలేదు, ఇంత బాగా మా ప్రజల్లో మా రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తుంటే ఇంకా చూపించలేదు అని అంటే మనం ఏం చేద్దాం చెప్పండి. టెన్ ఇయర్స్ పాలనలో వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు టెన్ ఇయర్స్ పాలనలో గవర్నమెంట్ ఇందిరమ్మ కాలనీ ఇల్లులు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చారా? వాళ్ళ నాయకులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు, పేదలకు ఇచ్చారా?
ఓకే,
ఇవ్వలేదు కదా. ఈ రోజు ప్రతి ఒక్కటి మనకు ప్రజల మా పాలన అనేది ప్రజల పాలనే
అంటే మీరు అప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉండి అప్పుడు ప్రశ్నించారా?
ఇచ్చాం కదండి, హండ్రెడ్ పర్సెంట్ కదా.
ఓకే, అప్పుడు ఏం సమాధానం చెప్పారు వాళ్ళు?
వాళ్ళేం మేము చేస్తున్నామంటారు, వాళ్ళు మేము చేస్తామని అంటారు కదా అండి.
ఓకే
సో బిఫోర్ గవర్నమెంట్ ఎలా ఉంది, ఆఫ్టర్ గవర్నమెంట్ ఎలా ఉంది? ఇప్పుడు ప్రజల పాలన అనేది మీరే వింటున్నారు, అది నిజమా కాదా? ప్రజల్లో హ్యాపీగా ఉన్నారా లేదా?
ఓకే మీరు ప్రజల్లో హ్యాపీగా ఉంటున్నారా? ప్రజల మాట ఇప్పుడు తెచ్చారు కాబట్టి, అంటే ప్రజల్లో ఇందాక చెప్పినట్టు మిశ్రమ స్పందన అంటే ఇప్పుడు ఫ్రీ టికెట్ అన్నారు, అది బానే ఉంది. కానీ ప్రజలు ఏమంటున్నారంటే మగవాళ్ల టికెట్స్ మీద రేటు పెంపు చేసి బస్సులను తగ్గించి ఈ ఆదాయాన్ని అందులో కలిపేసి జనాలను మభ్య పెడుతున్నారు అంటున్నారు.
అదే ఎవరంటున్నారండి? ప్రతిపక్షం పార్టీ వాళ్ళు అంటున్నారు, ప్రజలు కాదనేది.
ఓకే,
ప్రతిపక్ష పార్టీ వాళ్ళు లేదండి, లేదు, చేయలేదు,
పెంపు అయితే చేశారా టికెట్ పెంపు అనేది? ఓకే పెంపు చేశారు అన్నట్టుగా మేము విన్నాము.
లేదండి, లేదు.
సో
మహిళలకు ఫ్రీ అనేది పెట్టారు, బాయ్స్ కి అనేది టికెట్ అనేది పెట్టారు.
మేజర్ ఇష్యూ అంటే కొంత కొన్ని కుటుంబాలని కుదిపేసిన సిచ్యువేషన్ హైడ్రా. అది ఇప్పుడు ఆయన నాగార్జున ఎన్క్లేవ్ నుంచి స్టార్ట్ చేసి ప్రజల్లో ఒక ఒకటి క్రియేట్ చేశారు. నేను ఎవరికి అతీతుణ్ణి కాదు, నాకు పెద్ద నుంచి చిన్న వరకు అందరు ఒకటే అని చెప్పి క్రియేట్ చేసి ఒక వరకు వచ్చి ఆపేశారు. ఎందుకని అంటే ఇంక ఇంకెక్కడ హైడ్రాతో కూడిన ఇల్లు లేవా?
ఇప్పుడు హైడ్రా ఏంటంటే ఆల్రెడీ చెరువు ఏదైతే కబ్జా చేసి కట్టారో వాటి జోలికే వెళ్ళాము.
ఓకే,
వాటి జోలికి సీఎం గారెళ్లి వాటినే కూల్చివేయటం జరిగింది. అది స్పష్టంగా అందరికి తెలిసిన విషయమే.
అవును.
పేదల ఇల్లులు పోయినాయి దాంట్లో అంటే పేదలని ఎవరు బలి చేశారు?
అంటే అది యా గత ప్రభుత్వంలో వాళ్ళు కూడా న్యాయంగా పర్మిషన్స్ తెచ్చుకునే కదా అవన్నీ కట్టుకున్నారు.
గత ప్రభుత్వం బలి చేసింది. పర్మిషన్ ఉంటే హైడ్రా ఎందుకు కూలగొడుతదండి? పర్మిషన్ లేనియే కదా!
అంటే ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఇష్టం వచ్చినట్టు పర్మిషన్స్ మార్చడం, కూలగొట్టడం, కట్టుకోవడం, ఇక్కడ ప్రజలు కదా బలి అయిపోయేది.
ప్రజల్లో ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు మా ప్రభుత్వం సాయం చేస్తుంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసింది? మోసం చేసింది ప్రజల్ని. మోసం చేసి కబ్జాదారులు ల్యాండ్‌ని చెరువు చుట్టుపక్కల ఆక్రమించుకొని కట్టి బిల్డర్ల రూపంలో ప్రజలకు మోసం చేశారు.
అవును.
దాన్ని హైడ్రా రూపంలో మా గవర్నమెంట్ అనేది క్లియర్ చేసింది.
ఓకే, ఇది చాలా మంచి పద్ధతి. ఎందుకంటే చెరువులను మూసేయడం వల్ల అక్కడ ఏం జరుగుతుందనేది మనందరికీ తెలుసు. అది చాలా మంచి ప్రక్షాళన.
తెలుసు.
కానీ ఎవరైతే లేని వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకుని కట్టుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇంకొక మార్గం చూపిస్తే అప్పుడు వాళ్ళకంటూ సెట్ అవుతారు కదా.
అవును.
సో ఆ పద్ధతి ఏమైనా జరుగుతుందా?
ఆ! జరుగుతుంది గదండీ. మీరు బ్యాకెళ్ళి ఒకసారి కొన్ని వీడియోస్ చూడండి.
ఓకే.
సో, మన ఎవరైతే నష్టపోయారో ప్రజలు వాళ్ళకు మన కుటుంబాలకు మన గవర్నమెంట్ సహాయం అనేది చేయడం జరిగింది. సో, మంచి ప్లేస్‌లలో వాళ్ళకి ఇల్లు ఇప్పియడం కూడా జరుగుతుంది.
కేటీఆర్ గారు పనిగట్టుకుని రేవంత్ రెడ్డి గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారంటే హీరోలు మర్చిపోతున్నారు నేమ్స్, రే సీఎం ఎవరో కూడా జనాలకు తెలియట్లేదు, ఇలా అని కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది నిజమేనంటారా? ఆయన ఎవరో ఎవరికి తెలియట్లేదా?
ఇప్పుడు సీఎం ఎవరో తెలియట్లేదు అనడానికి అది చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. సో, తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరంటే ఎనుముల రేవంత్ రెడ్డి గారు సీఎం. సీఎం డైరెక్ట్ ఇవాళ కొత్తగొచ్చి సీఎం అయినోడు కాదు. కష్టపడొచ్చినాడు. ఒక యూత్ లీడర్ కాంచి మనకు ఆహ్, ఆల్రెడీ రాజకీయంలో ఎక్స్‌పీరియన్స్ తోటి వచ్చిన లీడర్. ఇవాళ సీఎం తెలియదు అని ఇయాల కేటీఆర్ గారు వ్యాఖ్యలు చేస్తే జనాలు నమ్ముతారా? నమ్మరు గదా! అదొక కామెడీ విషయం లాగుంది.
ఓకే, ఇప్పుడు మనం కొంచెం పాలిటిక్స్ సీరియస్ ఇష్యూ నుంచి కామన్ విషయాలకు వచ్చేద్దాం.
ఓకే.
సో మీ పర్సనల్ లైఫ్ లో the best experience ఏంటి మేడం మీ పాలిటిక్స్ కి వచ్చిన తర్వాత?
పాలిటిక్స్ వచ్చినంక బెస్ట్ ఎక్స్‌పీరియన్స్ అంటే ప్రజల్లో ఉండటం.
ఓకే
వాళ్ళ కష్టాలు తెలుసుకోవటము. ఆహ్, వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారు? వాళ్ళకి నేను ఏ విధంగా సహాయపడుతున్నాను? సో, వాళ్ళు నా మీద చూపిచ్చే అభిమానము, ప్రేమ, ఆప్యాయతంగా మాట్లాడము, అక్క అని. సో, అది నాకు చాలా హ్యాపీ అనిపిచ్చింది.
okay worst experience
worst experience అనేది ఏం లేదండి.
ఏం లేదు.
ఏం లేదు.
అంటే ఒక లేడీ బయటకు వెళ్తుంది అంటే ఎన్నో ఎదుర్కోవాల్సి ఉంటుంది.
హ్మ్.
సో అలాంటివి ఒక్క సిచ్యువేషన్ కూడా లేదా మీకు?
ఏం లేదండి.
ఓకే
ఎందుకంటే నోరు మంచిదైతే ఊరంతా మంచిదే అంటారు. అది సామెత. <chuckles> బట్ ప్రజల్లో పోయినప్పుడు ప్రతి ఒక్కరితోటి మనము ఓపికతోటి అందరితో మంచిగా మాట్లాడుతూ ఆప్యాయతంగా కలిసిపోతే ఎక్కడున్నా కూడా మన శత్రువుని కూడా మిత్రువుగా చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
బట్
అంటే ఇప్పుడు మీరు ఈ ఈ ప్రజల బాధల్ని చూడడానికి బయటకు వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది మీకు ఎలా ఉంటుంది? పర్సనల్ గా ఎవరైనా సరే ఇంట్లో సపోర్ట్ ఉంటేనే బయటకు వచ్చి రాణించగలుగుతారు కదా.
అవును.
సో మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు?
ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి అలవాటు నా ఫ్యామిలీ మెంబర్స్‌లో. ఎట్లా అంటే సోషల్ సర్వీస్ అనేది.
ఓకే.
సో, మనం తింటూ కూడా తీసి ఇంకొకరికి పెట్టే మనస్తత్వం ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన. నేనొక రైతు కుటుంబం నుంచి వచ్చాను.
ఓకే.
ఆహ్, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టికి రైతే రాజు అన్నారు కదా! అన్నం పెట్టే రైతు అంటారు కదా! సో, మాకు అలాంటి అలవాటు నైట్ టైమ్‌లో మేము తింటున్నా గూడా ఎవరో ఒకరు భిక్షమమ్మ అని వచ్చినా గూడా మేము తింటుంటే ఎళ్లి ప్లేట్‌లో తీసుకెళ్ళి మేము పెట్టేవాళ్ళం.
ఓకే.
అలాంటి రోజు నేను చూసాను. అలా అలా పెరిగాను కాబట్టికి సో, నా ఫ్యామిలీ అనేది నాకు ఫుల్ సపోర్ట్. నేను పబ్లిక్‌లో పోయి సేవ చేస్తున్నాను. అండ్ సోషల్ సర్వీస్ చేస్తున్నాను కూడా. అందరికీ తను చిన్నప్పటి నుంచి ఇలాగే చేస్తది మంచితనంతోటనేది ఒక ఐడెంటిటీ.
ఓకే. అంటే మీకు ఇప్పుడు లైఫ్ లో ఏమైనా గోల్ అలాంటిది ఏమైనా ఉందా మేడం?
గోల్ అంటే యాక్చువల్లీ నాకు ఒకటుంది. వృద్ధులకి, పిల్లలకు ఒక మంచి ఆహ్, సంస్థ. అంటే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ లాంటిది. ఒక సంస్థ నాకు ఏర్పరచుకోవాలనేది నాకొక డ్రీము.
వావ్.
ఆహ్, ఆ డ్రీమ్ అనేది నేను ఫుల్‌ఫిల్ చేయాలి.
ఓకే.
ఎందుకు అన్
రేవంత్ రెడ్డి గారికి అడిగితే కొంచెం అయ్యే పని ఉంది కదా మేడం?
అయితే ఆటోమేటిక్‌గా.
ఓకే.
ఇప్పుడు నేను చేస్తూనే ఉన్నాను ఆల్రెడీ. సోషల్ సర్వీస్ ఇప్పుడు నేను చేస్తూనే ఉన్నాను.
ఓ
ఆహ్, ఎలా అంటే జేఎంఎస్ ఫౌండేషన్ అనేది నాకొకటి ఉంది. సో, కరోనా టైమ్ ఏందంటే అందరికీ అదొక బాధాకరమైన విషయము. అది నా కుటుంబాన్ని కూడా చిందరవందర చేసింది. అప్పుడు మా మదర్, మా బ్రదర్ కూడా చనిపోవడం జరిగింది.
అయ్యో. ఓకే.
సో, మా ఫాదర్ చిన్నప్పుడే పోయారు. ఆహ్, నేను అంతకుముందు సోషల్ సర్వీస్ బా చేసేదాన్ని. ఇంకా వీళ్ళు నా కళ్ళ ముందల ఇలా అవ్వటము, ప్లస్ ఆ కరోనా టైమ్‌లో నేను కూడా సోషల్ సర్వీస్ పబ్లిక్‌కి చేయటము. బట్ దాన్ని నేను ఆహ్, ఇంకా అంతకుముందు చేసింది ఒక సెవెంటీ ఫైవ్ అయితే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అనాథ పిల్లలకు, వృద్ధులకి, హాస్పిటల్‌లో ఉన్న వాళ్ళకి నా చేతనైన సాయం నేను చేస్తున్నాను. బట్ మంచి ఒక ట్రస్టబుల్ ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టి ఫ్రీ సర్వీస్ అనేది చేయాలనేది నా డ్రీమ్.
తప్పకుండా మేము కూడా కోరుకుంటున్నాం మేడం మీరు అది చెయ్యాలనేసి.
Thank you అమ్మా. Thank you so much.
So ఇంకా ఏంటి మేడం మీ పర్సనల్ గా ఏమైనా మాకు మీ మీ గురించి తెలియనివి మాకు కొన్ని?
Hundred percent ఆహ్, Gangula Anjali Yadav అంటే ఆల్‌మోస్ట్ అందరికి తెలుసు. ప్రజల మనిషి.
ఓకే.
ఆహ్, ఎట్లా హ్మ్.
పాలిటిక్స్ సైడ్ కాకుండా పర్సనల్ గా.
పర్సనల్‌గా అంటే నేనొక మంచి డిజైనర్ ఉండే.
ఓకే.
ఫ్యాషన్ డిజైనర్ ఉండే. ఆహ్, ఫ్యాషన్ డిజైనర్‌గా వర్క్ నా ప్రస్తావం పెళ్ళయి, పిల్లలైన తర్వాతకి నా వర్క్ నేను ఏదో ఆహ్, చెప్పాను కదా ఇంతకుముందు ఆడపిల్ల ఇంటికే పరిమితం కాకుండా అనేది. సో, నేనొక వర్క్ నేర్చుకొని ఒక ఇప్పుడు నైన్టీన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ దాంట్లో. సో, అలా కొన్ని బ్రాంచ్‌లు పెట్టుకుంటూ వర్క్ మీద ఉండేదాన్ని. దాంతో పాటు నేను ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ వుమెన్‌ని.
అలా బిజినెస్ చేస్తూ, సోషల్ సర్వీస్ చేస్తూ, అంతేకాకుండా పార్టీ కూడా మంచి సోషల్ సర్వీస్ చేస్తుందని గుర్తించి నన్ను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకి మహిళా వైస్ ప్రెసిడెంట్‌గా ఇచ్చారు.
Oh, congratulation.
Thank you. ఆ ఆ పోస్ట్ మీద ఒక వన్ ఇయర్ సేవలు అందించాను.
ఓకే.
వన్ ఇయర్ సేవలు అందించి రీసెంట్లీ ఇప్పుడు మొన్న పెట్టిన మహిళా ఓటింగ్ మెంబర్షిప్ ద్వారా తెలంగాణ స్టేట్ మహిళా వైస్ ప్రెసిడెంట్ కూడా నన్ను ఎంచుకోవడం జరిగింది.
Oh
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మహిళా టీంకి ధన్యవాదాలు తెలుపుతున్నాను, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
okay
మా తెలంగాణ స్టేట్ మహిళ సునీతారావు గారు తను స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఇప్పుడు. తన ఆధ్వర్యంలో మేము వర్క్ చేయడం జరుగుతుంది.
ఓకే.
బట్ మా గవర్నమెంట్ పెట్టిన పథకాలు ఏదైతే సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయో సో ప్రజల్లోకి తీసుకుపోతున్నాము. ప్రజల్లోకి తీసుకుపోయి ప్రతి ఒక్కరికి అందేలాగా గతంలో చేశాము. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఇందిరమ్మ కాలనీలు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, రీసెంట్లీ కూడా మనకు రైతులకు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అనేది సబ్సిడీ అనేది అందించడం జరుగుతుంది. టూ డేస్ నుంచి మీరు కూడా చూస్తున్నారు. ఈ విషయాలు కూడా మేము పబ్లిక్ కి హెల్ప్ చేస్తున్నాము. మా గవర్నమెంట్ ఏ పథకాలు అయితే పెట్టిందో ఆ పథకాలన్నీ మేము ప్రజల్లోకి తీసుకెళ్లి మా మహిళా టీం మొత్తము ఏకమయ్యి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసేసి ప్రతి ఒక్కరికి మేము అన్ని అందజేస్తున్నాము.
ఓకే. అంటే మేడం, మీరు మహిళా లీడర్ అన్నారు కదా, అంటే మహిళలకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా మీరు సాల్వ్ చేస్తారా, లేకపోతే ఏంటి అసలు ఇది?
నేను ఆల్రెడీ మన కార్మికుల విభాగంలో కూడా వర్క్ చేయడం జరుగుతుంది. ఐఎన్టీసీకి అనుబంధంగా మేము కేకేసీ అనేది ఒకటి వింగ్ ఉంది. దానికి మా స్టేట్ చైర్మన్ గారు కౌన్సిల్ సమీర్ గారు ఉన్నారు. అండ్ మా టీంలో వచ్చేసి సంపత్ రెడ్డి గారు ఉన్నారు. బట్ నేను తెలంగాణ స్టేట్ వైస్ చైర్మన్ గా కూడా ఉన్న దాంట్లో అట్లా కూడా ఇండస్ట్రీ ఏరియాలో వర్క్ చేస్తున్న మహిళలకు, జెంట్స్ కి అండ్ కార్మికులకి, ఎన్ని కార్మికులకు కూడా మేము సేవలు అందిస్తున్నాము.
ఓకే
అది నేను ఆ పని నేను చేస్తుంటే మహిళా కాంగ్రెస్ వాళ్ళు కూడా మీరు మా మా మహిళల్లో ఉంటే హెల్ప్ చేస్తారు అని చెప్పేసి నన్ను గతంలో తీసుకోవడం జరిగింది. అప్పుడు జిల్లాకి వైస్ ప్రెసిడెంట్ గా చేసిన. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అంటే చాలా పెద్దది, ఆ విషయం మీ అందరికి తెలిసిందే.
ఓకే
అక్కడ కూడా మహిళలకు హెల్ప్ చేయడం జరిగింది. ఇప్పుడు మెంబర్షిప్ ప్రకారం నేను మళ్ళీ మెంబర్షిప్ నేను చేయటం వల్ల తెలంగాణ స్టేట్ వైస్ చైర్మన్ అయ్యాను. సో ఇప్పుడు మా తెలంగాణ స్టేట్ మహిళగా సునీతారావు గారు ఉన్నారు ప్రెసిడెంట్ గా. ఆవిడ అడుగుజాడల్లో ఆవిడతో పాటు కలిసి మేము మహిళలకు కూడా హెల్ప్ చేస్తున్నాము. ఇలా పార్టీలో పనిచేస్తూ పేదలకు, కార్మికులకు, లేబర్కి, మహిళలకు ప్రతి ఒక్కరికి వర్క్ చేస్తూ మా పార్టీకి అనుకూలంగా మా పార్టీ పద్ధతులు ప్రోటోకాల్ పాటిస్తూ మా పార్టీ ఏదైతే గవర్నమెంట్ ఏవైతే తీసుకొస్తుందో పథకాలు వాటిని ప్రజల్లోకి తీసుకెళ్తూ పనిచేస్తూ ముందుకెళ్ళిపోతున్నాం.
Okay, super madam. So ఇప్పుడు అప్కమింగ్ ఎవరైతే పాలిటిక్స్, మోస్ట్లీ ఆడవాళ్ళు రావడం తక్కువ పాలిటిక్స్ అంటే, సో ఆ రాజకీయాలు అంటే భయపడతారు కూడా, ఎలా ఉంటాయో ఏంటో తెలియదు అనేసి కొంతమంది వాక్ చాతుర్యానికి కూడా భయపడతారు. సో అలా ఎవరైతే ఆడ ఆడవాళ్ళు పాలిటిక్స్ లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఎవరైనా ధైర్యంగా రావచ్చు. పాలిటిక్స్ లో లేడీస్ లేరని అది తప్పు.
Okay
ఏ- మాది ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ రాజ్యం, ప్రియాంక గాంధీ గారు.
ఓకే ఓకే
మా గవర్నమెంట్ నేషనల్ పార్టీలోనే మాకు ముగ్గురు త్రిమూర్తులు, త్రిశక్తులు ఉన్నారు.
ఓకే
త్రిశక్తులు ఉన్నారు. అలాంటిది మన తెలంగాణ స్టేట్ లో కూడా కొండ సురేఖ అక్క గారు మినిస్టర్ ఉన్నారు, సీతక్క గారు ఉన్నారు, ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పుడు మాలాంటి లీడర్లు ఉన్నారు. కొత్త వాళ్ళకు కూడా ఆహ్వానం, కొత్త వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తాము. మహిళలకు కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి మనకు. బాయ్స్ తో పాటు కలిసికట్టుగా మనం కూడా బయటికి రావాలి, పని చేయాలి. మహిళలు కూడా అన్ని రంగాల్లో ఉండాలి.
okay thank you madam. మీరు అనుకున్నవన్నీ మనస్ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు wish you all the best. Thank you.
Thank you అమ్మా, మీకు కూడా.
Thank you madam.
Thank you so much.